Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము పాలకూర వెల్లుల్లి ఇగురు ఎలా చేయాలో చూద్దాము. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూసి లైక్ అండ్ షేర్ చేయండి. ఓకేనా? చూస్తూ ఉండండి. ఇక పాలకూర ఇగురు ఎలా చేయాలో, పాలకూరను 2 కట్టలు అయితే తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. చిన్న చిన్న కట్ చేసుకొని శుభ్రంగా అయితే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాతకి మనము స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ వరకు నూనె అయితే పోసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలని ఇలా సన్నగా చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని నేను చూపెట్టిన విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనము ముందుగా కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా పాలకూర, ఆ పాలకూరని ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండానైతే చూసుకోవాలండి. చూడండి, పాలకూరని అయితే మంచిగా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని ఇంక ఇందులోనైతే వేసుకోవాలి. ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండానైతే తీసుకున్నాను. ఇలా వాటర్ లేకుండా తీసుకొని ఇంకా ఇలా వేసుకున్నాక ఒక 2-3 నిమిషాల తర్వాతకి మనకు పాలకూర అనేది దగ్గర పడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా కలుపుకోవాలి. చూడండి, నేను ఈ గిన్నె నిండా వేసిన పాలకూర ఆఫ్ అయింది కదా, సగానికి వచ్చింది. ఇలా సగానికి అయినప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటుంటే మనకు పాలకూరలో వాటర్ అనేటివి ఊరుతూ ఉంటాయి. ఈ వాటర్ పోయే వరకు మనము పాలకూరను అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ఇక వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. ఒక వెల్లుల్లి గడ్డను తీసుకొని పొట్టు తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 ఇంచుల ఎండు కొబ్బరి, అలాగే 2-3 కరివేపాకు రెమ్మలు ఇలా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ అయితే పట్టుకోవాలి నేను చూపెట్టిన విధంగా.
చూడండి, ఇలా మెత్తగా పట్టుకున్నాక ఇందులో ఇప్పుడు కారపొడి అయితే వేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా పట్టానో. ఎండు కొబ్బరి వేయడం వల్ల మనకు వెల్లుల్లి కారం అనేది బాగా రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు అలాగే రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లి కారం అయితే మనకు రెడీ అవుతుంది. తర్వాతకి మనకు కారం అయితే ఈ విధంగానైతే రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని అంతటి ఒక దగ్గర తీసుకొని మనము ఉడుకుతుంది కదా పాలకూర, ఉడుకుతున్న పాలకూరలో ఈ కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి పాలకూర ఎంత దగ్గరికి పడిందో, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయినాక మనము మూత పెట్టకుండానే పాలకూరను ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా పాలకూరను అయితే ఇలా ఉడికించుకున్నాక వాటర్ మొత్తం పోయినాక ఈ కారాన్ని అయితే వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. కారం మొత్తం ఈ ఇగురుకు, పాలకూర ఇగురుకు పట్టేలాగా ఇలా కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అట్నే డైరెక్ట్ అయినా కలుపుకోవచ్చు. కానీ 2-3 నిమిషాల వరకు కారం ఉడికే వరకు ఇంకా ఉడికిస్తూ ఉండాలి ఈ పాలకూరని. ఇలా ఉడికినాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఓకేనా? Bye bye.
Bye.